మినరల్ వాటర్ ప్లాంట్ ను ప్రారంభించిన పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాశ్ రెడ్డి శుక్రవారం సంగెం మండలం తీగరాజుపల్లి గ్రామంలో బాల వికాస వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మినరల్ వాటర్ ప్లాంట్ ను పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాశ్ రెడ్డి ప్రారంభించారు. గ్రామంలో ఏర్పాటు చేసిన మినరల్ వాటర్ ప్లాంట్ ను గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. బాల వికాస కేంద్రంతో తనకు గత కొద్ది సంవత్సరాలుగా అనుబంధం ఉందని, వారు ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్లు మహిళలను చైతన్యవంతులను చేయడంలో బాల వికాస కేంద్రం ముందుంటుందని, మహిళల ఆర్థిక అభివృద్ధికి సంస్థ నిర్వాహకులను కృషి చేయడం, అలాగే కులాల మతాలకు అతీతంగా రాజకీయ పార్టీలకు అతీతంగా నిర్వహించడం అభినందనీయమన్నారు. బాల వికాస కేంద్రం ద్వారా రానున్న రోజుల్లో ప్రజలకు మరిన్ని సేవలు అందించాలని తెలిపారు.
కొన్ని సంఘాలను కూడా ఏర్పాటు చేశారు. 3 లక్షల మంది వరకు పొదుపుతో పాటుగా చాలా విషయాలు అవగాహన కలగడం కాకుండా వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి కూడా చేయడమే కాకుండా స్వయం ఉపాధి అవకాశాలు కల్పించడానికి కూడా ఇప్పుడు కూర్చొని మాట్లాడుతుంటే, అన్న ఇక్కడ మేము టెక్స్టైల్ పార్క్ వాళ్ళతోటి మాకు మాట్లాడిస్తే మేము ఒక అండర్స్టాండింగ్ ఏర్పాటు చేసుకొని మేము ఈ కుట్టు వాళ్ళకి ఏ విధమైన కుట్టు కావాలి అనేది మేము నేర్పించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తే నేను అదే చెప్పాను. మేము ప్రతి మండలానికి కూడా ప్రారంభిస్తున్నాం. ఇప్పటికీ సంఘానికి గీసుకొండకు కూడా మిషన్లు కూడా వచ్చినాయి, 12 మిషన్లు కూడా వచ్చినాయి. ఈ ఎలక్షన్ కోడ్ వచ్చటం వల్ల మేము ప్రారంభించలేదు. అది తప్పకుండా ప్రారంభిస్తూ ప్రభుత్వమే కాదు, పీడీడీఆర్డీఏ తోటే కాకుండా మీరు కూడా ప్రారంభిస్తే స్వాగతం అని చెప్పి కూడా నేను చెప్పాను. ఎందుకంటే కొన్ని వేల మంది కావాలి, వాళ్ళకి కావాల్సిన పద్ధతిలో మనం ట్రైనింగ్ ఇప్పించగలిగితే చాలామందికి ఉపాధి అవకాశాలు కల్పించిన వాళ్ళం అవుతామని కూడా. అంటే అలాంటి అదేవిధంగా రైతు సంఘాలు కూడా ఎంపీఓలు రైతు సంఘాలు కూడా ఏర్పాటు చేశారు, ఫార్మర్స్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్స్ అని చెప్పి. అంటే దాని ప్రాథమిక ఉద్దేశము రైతులు ఆర్థికంగా బలోపేతం కావాలి, వ్యవసాయ పద్ధతులలో ఉండాలి, ఆధునిక వ్యవసాయ పద్ధతులు కూడా అందుబాటులో తీసుకురావాలి, భూ సారవంతం కూడా మనం ఏ విధంగా కాపాడుకోవాలనేది కూడా ఒక అవగాహన తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఒక రకంగా చెప్పాలి అని అంటే మనం వాడే ఎరువుల ద్వారా మనిషికి క్యాన్సర్ వస్తే ఎంత నష్టం జరుగుతుందో ఇవాళ మనం వేసే ఎరువులు అప్పటికప్పుడు మనకు ఫలితం కనబడుతున్నది. కానీ పోతాంటే పోతాంటే భూమి ఒక క్యాన్సర్ లాగా తయారైపోతుంది. అందునుంచి ఇవాళ వీళ్ళు నాకు తెలిసి 25-30 సంవత్సరాల కిందనే భూమి సారవంతం కాపాడాలి, భూమిని రక్షించుకోవాలి అని చెప్పి కార్యక్రమం ప్రారంభించాం. ఇప్పుడు ప్రభుత్వాలు కూడా సేంద్రియ ఎరువులు వాడాలి. మనం చూసాం అప్పుడు పశు సంపద బ్రహ్మాండంగా ఉండేది.
గొర్రెల సంపద బ్రహ్మాండంగా ఉండేది. ప్రతి రైతు కూడా గొర్రెలు ఉండేది. తెచ్చుకునే వాళ్ళం. గొర్రెల మందలు పెట్టించుకుంటలేం, చెరువుల మట్టి తోలుకుంటలేం. అదేవిధంగా సేంద్రియ వ్యవసాయ పద్ధతులలో కూడా మనం ముందుకు పోవడం లేదు. కానీ ఈరోజు ఇంతకుముందు సోదరుడు చెప్పినట్టుగా దవాఖాన్లకు ఎన్ని లక్షలైనా ఖర్చు పెట్టడానికి సిద్ధపడుతున్నాం, కానీ మన ఆరోగ్యం గురించి మనం ఆలోచించుకోవడం లేదు. అందునుంచే భగవంతుడు మనకు ఆరోగ్యం ఇచ్చినాము అంటే ఇవాళ రేపు ఏంది నీ ఆరోగ్యం ఎలా ఉందంటే నాకు బ్రహ్మాండంగా ఉన్న దేవుడు దేవన్న బాగున్నాము అంటే కొన్ని దానికి విలువ కట్టలేం. అవి కొన్ని లక్షలు కోట్ల ఆదాయం అన్నట్టే. అందులో ఇవాళ రెండే ఉన్నాయి. ఒకటి నీ పిల్లలకి మంచి ఏం చదువు చెప్పించినావు, నీ పిల్లలు ఎట్లున్నారు, రెండు నీ ఆరోగ్యం ఎట్లున్నది. అంటే పిల్లల్ని ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దడం, వాళ్ళకు ఒక మంచి చదువు చెప్పిస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి, వాళ్ళ నా బిడ్డ గారు డాక్టర్, నాకు ఇప్పుడు ఏం రంది లేదు, నా కొడుకు ఇంజనీర్ అంటే బిడ్డలను ఒక సక్రమ మార్గంలో పంపించి మంచి చదువు చెప్పించడము, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోగలిసిన పరిస్థితులు కల్పించుకోవాలి. కొన్ని సూచనలు కూడా ఇచ్చిన వాటిని కూడా పాటించి ముఖ్యంగా వ్యవసాయదారులు కూడా ఆలోచించాలి. దిగుబడి ఒకటే కాదు, రాబోయే రోజులలో ఆర్గానిక్ పంటల మీద కూడా ప్రజలందరూ మరలుతున్నారు. ఇప్పటికే పట్టణాలలో ఆ దిశలో పోతున్నారు. ఇంకా 10 రూపాయలు ఎక్కువైనా ఆర్గానిక్ బాపతి అంటే ఎరువులు, క్రిమి సంహారక మందులు తక్కువ వాడిన వాటికి, వాడని వాటికే ఇవాళ దిగుబడి తక్కువ వచ్చిన ధరలు పెరుగుతున్నాయి. దాంతో మన ఆరోగ్యం మనం కాపాడుకున్న వాళ్ళమవుతాము, ప్రజల ఆరోగ్యాన్ని కూడా కాపాడగలిగిన వాళ్ళమవుతామనే విషయాన్ని కూడా మీ దృష్టి తీసుకొస్తూ, మరి శౌరెడ్డి అన్నకు నేను ఎప్పుడు కూడా ఆ రోజు నర్సంపేట నియోజకవర్గంలో మీకు ఎప్పుడు నాకు రెడ్ కార్పెట్ వరకాను, ఈరోజు పరకాల నియోజకవర్గం.